Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ తమిళ తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ చెన్నై మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. పెద్ద బాక్సులు అన్నమాట. ఈ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే ఎనిమిది వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోయినాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు టాప్ ధర అయితే పోయినాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ ఒక్క లాట్ మాత్రం కొన్ని చోట్లే తక్కువగా పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఎక్కువ శాతం పదకొండు వందలు, పన్నెండు వందలు టాప్ ధర అయితే పడింది చెన్నై తమిళనాడు మార్కెట్. ఇంకా సరుకు తక్కువగా రావడం వల్ల కొంచెం ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. అలాగే క్వాలిటీ కూడా కొంచెం బాగా వచ్చింది కాబట్టి ఈరోజు పదమూడు వందల వరకు అయితే టాప్ ధర పోయింది. అంటే పదమూడు వందలు అంటే అన్ మార్కెట్ మొత్తము కాదు, అక్కడక్కడ అన్నమాట. ఎక్కువ శాతం పదకొండు వందలు, పన్నెండు వందలు టాప్ ధర అయితే పడింది. ఈ చెన్నై మార్కెట్ అనేది నైటు తెల్లవారుజామున రెండింటికి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. తెల్లవారితో పదింటి వరకు రన్ అవుతుంది అనమాట. పదిన్నర పదకొండు లోపల అయితే క్లోజ్ చేసేస్తారు చెన్నై మార్కెట్. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉందన్నమాట. చెన్నై మార్కెట్లో ఈ రోజు అయితే టమాటా ధరలు కొద్దిగా పెరిగాయి స్వల్పంగా అయితే కనుక. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.